హాయ్ అండి అందరికీ. శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా. ఇక నుండి శుక్రవారాలు, మంగళవారాలు, పేరంటాళ్ళు, పసుబొట్టులు ఉంటాయి కదా. అప్పుడు మనకి ఇంట్లో అందంగా అమ్మవారిని నిలుపుకోవడానికి నేనైతే ఈ అమ్మవారి ముఖాన్ని తీసుకున్నాను. తీసుకొని మా ఇంట్లో ఉన్న ముత్యాలు, చెమ్కీలు, కుందన్స్తో ఇలా అక్కడక్కడ అతికించి అలంకరించాను. ఈ చిన్న చిన్న అద్దాలను కూడా అతికించాను. లైట్ వెలుతురుకైతే చాలా మెరుస్తుంది ఇది. చక్కగా ఇలా అలంకరించాను. ముఖానికి రాళ్ల బొట్టు బిళ్ళ కూడా పెట్టాను. ఇలా ముక్కుకి కూడా అలంకరించాను. ఈ రెండు వైపులా చెవులకి రెండు హోల్స్ ఇచ్చారు కదా. ఇక్కడ మనం అమ్మవారికి మంచిగా పెద్ద పెద్ద కమ్మలు, బుట్టాలు పెడితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇక్కడ రెండు వైపులా కిరీటానికి రెండు వైపులా నేనైతే ఇలా సిల్క్ థ్రెడ్ తోటి ముడివేసి రెండు వైపులా కట్టు కట్టి మనం కలశం మీద కొబ్బరికాయ పెట్టుకుంటాం కదా, దానికి కట్టుకోవడానికి వీలుగా ఇలాగైతే కట్టాను. ఇట్లా రెండు వైపులా సెట్ చేసుకొని మనం కొబ్బరికాయ కట్టుకోవాలి. అప్పుడు బాగా ఆగుతుంది పడిపోకుండా. ఇలా మనకు పైన చిన్న హోల్ కూడా ఇచ్చారు. ఇది మనం వాల్కి పెట్టుకోవచ్చు, ఇష్టమైతే మనం వాల్కి కూడా పెట్టుకోవచ్చు. ఇలా ప్లేన్ తీసుకొని ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు అలంకరించుకోవచ్చు. అదే మనం అన్ని ముత్యాలతోటి సెట్ చేసి ఉన్న అమ్మవారి ఫేసు 550 రూపాయలు ఉందండి. ఇలా మనం తీసుకొని మనమే మన ఇష్టం ఉన్నట్టు అలంకరించుకుంటే 100 రూపాయల్లో అయిపోతుంది. ఇలా ప్లెయిన్గా ఉన్న ఫేస్ తీసుకొని నేను ఇలా చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఇది ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళైతే అలంకరించుకోవచ్చు. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను చివర్లో మా ఇంట్లో చేసిన అమ్మవారిని కూడా నేను చూపిస్తాను, అలంకరించిన అమ్మవారిని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లైట్ వెలుతురికి ఎంత బాగా మెరుస్తుందో. చక్కగా మన ఇష్టం ఉన్నట్టు చేసుకొని నగలు వేసుకోవచ్చు. ఇది మా ఇంట్లో అలంకరించిన అమ్మవారు. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. బాయ్ అండి.